మొత్తం చదువుకొని తర్వాత నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుంటా అప్పుడు రహస్య తండ్రి ఇక్కడ ప్రార్థన గది ప్రార్థనండి ప్రే అంటే ప్రార్థన చేసుకోవడానికి చేసుకోడానికి గారికి కింద ప్రార్థనే మధ్యలో ప్రార్థనే పైన కాదు ఎక్కడ లేదు అంటే తన మనసులంతా కూడా ప్రార్థనతోనే నింపబడ్డ ఎక్కడ ఏ మూల చేసినా ఇక్కడ ఆ మూల కనపడగలుగుతుంది ఆడగ్గర కడతారు ఈ ప్రార్థన చేసే మనసు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఇదే ఆలోచన ఉంటుంది ప్రార్థన చేసే వాళ్ళు కాబట్టి ప్రార్థన చేసుకోవడానికి ఒక ప్రత్యేకమైన పేరు కావాలి తను కానీ తన భార్య ఎందుకంటే దేవుడితో ప్రత్యేకంగా ఒక ఏకాంతంగా నడవటానికి ఒక ప్రత్యేకంగా దేవుడితో మాట్లాడటానికి ఒక స్థలం కావాలి మనం చూస్తే చాలా గృహాలలో పెద్ద పెద్ద ఉంటాయి కానీ ప్రార్థన ఏమండి పెద్ద పెద్ద ఉంటాయి మరి హిందువులు కూడా వాళ్ళకి నిజమైన దేవుడు తెలియకపోయినప్పుడు కూడా పూజ గదులు ఉంటాయి ఏమ మనకైతే ప్రార్థన గదులు ఉంటాయి చూడండి అందుకనే మరి రోజున మరి ఇషా గారు చక్కగా ప్రార్థన గదిని కట్టుకొని దేవుడితో గడపట్టాలి అందులో ప్రభులడు కదా ప్రార్థన చేయనప్పుడు ఎవరికి వెళ్ళమన్నాడు గదిలోనికి వెళ్ళి ఏం చేయమన్నాడు ఇప్పుడు మనకి ఓపెన్ చేస్తున్నాం తలుపులు లేవు వీటికి తలుపుల కొరకు కూడా మీరే సిద్ధపడారు దేవుడికి అలాగే తలుపులు వేసుకుంటే అర్థమేంటే మనము మనసు ఏకాగ్రత కలిగి దేవుడితో ఉండి ప్రార్థన చేయగలుగుతా ఇంకేమన్నాడు అక్కడ తలుపులు వేసుకొని చేయమన్నాడు ప్రార్థన చేయడం అప్పుడు ఏం చేస్తాడు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు దేవుడి అలా మరి సమయంలో ఈ ప్రార్థన గది కొరకు మనం అందరూ కూడా ప్రార్థన చేద్దాం గల తండ్రి పరిశుద్ధుల జీవాధిపతి దయగల వ్యవసాయం మరి ప్రార్థన గది అనేది చాలా ప్రాముఖ్యమైనదని ఈ ఈ మరి దాసురాలు వారు మీతో గడపాలని ఏకాంతముగా ప్రార్థనలో గడిచి అనేకులకు దీవనకరంగా ఉండాలని ఈ ప్రార్థన గది కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాము ఎనభై నాలుగు ఖండము ఆరవ అధ్యాయం పన్నెండవ వాక్యం చదువు పన్నెండు పదమూడు ఈ రెండు మాటలు బలిపీఠం మీద అగ్ని మండు అగ్ని అది ఆరిపోకూడదు అది ఆరిపోకూడదు చాలా చదువుకుంటూ వెళ్దాం మొట్టమొదటిగా బలిపీఠం అంటే బలు అరిపించే స్థలం పూర్వకాలంలో ఎవరైనా పరిశుద్ధపరచబడాలంటే పాపం మనిషి విడిపించబడాలంటే పశువులు తీసుకుని వెళ్ళి బలి అక్కడ వారికి పాప క్షమాపణ కలిగేది ఈ కొత్త నిబంధనలు ఏసై వచ్చిన తర్వాత మనం ఏం బలి ఇవ్వాలంటే మేకలు గొర్రెలు కాదు మన హృదయాన్ని దేవునికి బలి ఇవ్వాలి గట్టి గారు మన హృదయాన్ని ప్రభుకు అప్పగించాలి గట్టి గారు మన హృదయాన్ని ప్రభుకు సమర్పించాల వయసులో దేవుడు బలిని కోరేవాడు కాడు దేని కోరుతున్నాడు విరిగి నలిగిన హృదయాలను కోరుతున్నాడు బాగా ప్రార్థన చేసేవారు కన్నీరు కాచేవారు మొరపెట్టేవాళ్ళు విజ్ఞాపన చేసేవాళ్ళు అంగరార్చేవాళ్ళు ప్రభావ దేశము నా ప్రాంతము నా ప్రజలు నా సంఘము నా కుటుంబాలు మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు వారిని రక్షించని ప్రభావం ఈ విధంగా వారు ప్రార్థన చేసేవారిని ఏమిటరంటే వారు దేవుని కొరకు బలిపోయిన వాళ్ళు దేవుని చూసుకుంటున్నారు గట్టిగా చెప్తా బలిపీఠము మీద అగ్ని మండుచుండవలను అది ఆరిపోకూడదు తర్వాత ప్రతి ఉదయమున శాముకుడు దాని మీద కట్టెల వేసి ఏం ఇప్పుడు ఉదాహరణకి అనుకుందాం మనం ఇశా గారు అగ్ని ఇప్పుడు ఆయన మీద ఏమి వేయాలి కట్టెల వేయాల అంటే కట్టలే ఎవరు మీరే సంఘమే ఇప్పుడు ఆయన మండుతున్నాడు మనం కూడా ఏం చేయాలా మండలు ఆయనతో పాటు దేవునికి స్తోత్రం ఎంతమంది మండుతారు ఆ మాకు ఖాళీ లేదయ్య గారు ఉపవాస ప్రార్థన మాకు కాళీ ముగింపు కూడికి వస్తాం అయ్యా అదిగారు కట్టలో మండితేనే మంట రగులు కొనేది గట్టిగా అగ్గిని మండి అగ్ని దగ్గరికి మనం వెళ్తే మనం కూడా అగ్గిలో వారితో పాటు కూడా మనం మండుతాం అందుకనే దైవజుడు ఏం చేస్తానంటే సంఘాన్ని మండిస్తా ఉంటాడు ఆయన మండుతూ అనేకులు మండిస్తా ఉంటాడు యేసు ప్రభు బాప్టిజం ఇచ్చే యోగాన్ని గురించి మాట్లాడుతాడు ఇదిగో యోగాను మండుచు ప్రకాశించు దీపం అంటాడాను ఒక దైవజనుడు సంఘాన్ని మండించాలంటే దైవజనుడు మండాల మండాలి మండినప్పుడు సంఘం కూడా మండింది దేవునికి స్తోత్రం అలా మీద అగ్గిని అనగా ప్రార్థన చేసే సంఘం కావాలి ప్రార్థన చేసే విశ్వాసులు కావాలి ప్రార్థన చేసే సావకులు కావాలి ఎక్కడైతే ప్రార్థన జరుగుతుందో అక్కడ సాతాను యొక్క శక్తులన్నీ కూడా అపవాది యొక్క కోట్లన్నీ పోల్చబడుతున్నాయి రైతులు రోజు నీ భర్త మారాలన్నా నీ భార్య మారాలన్నా నీ ఊరు మారాలన్నా నీ ప్రజలు మారాలన్నా నువ్వేం చేయాలట బలిపీఠం దగ్గర అగ్గిని మండాలి అలలుయా దానిమీద ఉంచి సమాధాన బలింపాలి పదమూడు వచ్చాడు అగ్ని నిత్యము మండుచుండవలను అది ఆరిపోకూడదు అలలుయ ప్రార్థన అనేది ఆగిపోకూడదు ప్రార్థన అనేది మానివేయకూడదు సహవాసం అనేది మానవేయకూడదు సంఘం అనేది మానవేయకూడదు చూడండి బయపు చెప్తుంది కదా అపస్తుల కార్యాల నూట ఇరవై మంది పది రోజులు కూడా ఒక ప్రార్థనలో ఉన్నారు దేవునికి స్తోత్రం నూట ఇరవై మంది పది రోజులు ఇల్లు మానివేసారు గృహాలు మానివేశారు సుఖాన్ని మానివేశారు నిద్ర మారిసాం ఎన్ని రోజులు ఉన్నారు వాళ్ళు చేస్తున్నప్పుడు పరలోకము నుంచి దేవుని యొక్క అగ్గిని దిగి వాళ్ళందరిని కూడా అభిషేకించాడు దేవునికి అక్కడ అన్ని భాషలు మాట్లాడాడు ప్రవచించారు దేవుణ్ణి శుధిస్తున్నారు ఒక బలమైన అభిషేకం తీసుకోగలిగారు చూడండి ఈ రోజున చేప నీటిలో ఉంటే బతికిద్దా చెప్పండి చాప ఎనిమిది మీదోటే బతికిద్దా మరి సంఘం ఎక్కడ ఉండాలా దేవుని మందిరములో సన్నిధులు ఈ రోజున చాలా మంది విశ్వాసులు ఒంటిమిన్నారు ఇటువంటి ప్రార్థన కోరికలు ఇటువంటి ఉపవాస కోడికలు రారు చూడండి ఖలిది రీతిలో ఎంతమంది ఉన్నారు ఇక్కడ అయ్యా నేను ఒక రోజు ఉంటే ఉండలేనయ్యా ఏదో రెండు గంటల వరకు అయితే ఒంటి గంట వరకు ఉండలేనయ్యా నిజమే మీ బలహీనతలు అన్నీ చెప్తారు కదా మీ కుటుంబంలో ఏదైనా భార్య భర్తలు మధ్యలో గొడవ అయితే భోజనం మానవకుండా ఎన్నోలు ఉంటానమ్మా మీకు అనుభవాలు ఉన్నాయి కదా మీ భర్త మీద కోపతో అన్నం వండకుండా ఎన్నో ఉన్నారు ఆయనే వండుకొని తింటాను నాకేందుకు ఆయనే ఎడపెడతారు ఏమో చూడండి ఆ టైంలో మొత్తానికి ఏళ్ళు కళ్ళు తిరగబో నేర్చురా ఈ ఉపవాసం ప్రార్తాలంటే నేర్చుకో సహజంగా జరుగుతున్న విషయాన్ని మీకు చెప్తున్నా నేను అగ్నితో మండుదురు గాక దేవ్ని పరిశుద్ధ ఆత్మ అగ్ని దేవుడికి స్తోత్రం చూడండి ఆనాడు నూట ఇరవై మంది పది రోజులు ప్రార్థన గదిలో ఉన్నారు భోజనం మానవేశారు సుఖాన్ని వదులుకున్నారు సాధకుడితో కలిసి విశ్వాసులందరూ కలిసి దైవజులందరూ కలిసి వాళ్ళు బలిపీఠం దగ్గర ప్రార్థన చేస్తున్నారు అద్భుతమైన అభిషేకం పొందుతున్నారు వారి కుటుంబాలకు అద్భుతమైన దీవెన నూట ఇరవై మంది కూడా దేవుని అగ్గిని చాలా మంది సాధకులు ప్రకటించారు వాక్యం కేతుడు గారు వాక్యము ప్రకటించాడు ఎప్పుడంటే అభిషేకాన్ని పొంది ఆత్మను పొందుకొని వెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత వాక్యము ప్రకటించినప్పుడు ఒకే రోజు మూడు వేల మంది యేసు ప్రభువులు అందుకున్నారు చూడండి వీళ్ళు దేవుని వాక్యముతో పాటు పరిశుద్ధాత్మ అగ్గిరితో నింపబడ్డారు అందువలన వాక్యం ప్రకటించినప్పుడు మూడు వేల మంది యేసు ప్రభుని తీసుకొని మారు మరుచుకుంది మాకు యేసు ప్రభు కావాలి మాకు దేవుడు కావాలని వాళ్ళు ప్రభు సంఘంలోనికి చర్చబడ్డారు దేవునికి మీకు మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే భోజనం మానవేసి కొన్ని దినాలు దేవునికి సమర్పించుకున్నాను రోబా ఈ పది రోజులు నేను మా శావకుడితో మేము మా సేవకురాళ్ళతో కలిసి ప్రార్థనలో ఉంటాం ఎందుకు ప్రార్థనలో అంటే కుటుంబ పరిస్థితులు మారటానికి మీ ఆత్మీయ జీవితం ఆ అభివృద్ధి చెందటానికి మీ కుటుంబాలు విడుదల పొందటానికి అలాగే మనం కొంత సమయాన్ని సావుకుల కుటుంబాలతో సేవకుడితో కలిసి మనం ప్రార్థనలో మంట వేయాలి బలిపీఠం దగ్గర అగ్గిరి ఆరిపోకూడదు అలాగనే మన ప్రార్థన జీవితము ఆరిపోకుండా ఉండాలంటే ఇదిగో ఇటువంటి ఉపవాస ప్రాప్తుల్లో మనం ఏం చేయాలో మనము సహకారము సహకరించాలి వారితో పాటు కలిసి ప్రార్థించాలి దేవునికి స్తోత్రం అలా నువ్వా చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను దేవునికి స్తోత్రం చెప్తాను అలా కార్య ఒకటవ అధ్యాయం ఆ మాట చూసుకొని నేను ముగిస్తాను ఎప్పుడైతే ప్రార్థనలు ఎదుగుతారు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారు ఎప్పుడైతే ఉపవాసం ఉంటారు ఉపవాస ప్రార్థన ద్వారా ఒక అద్భుతమైన విషయాన్ని మీకు చెప్తా కొన్ని దెయ్యాలు పోవు మన ఇంట్లో నుంచి కొన్ని రోగాలు పోవు కొన్ని సమస్యలు పోవు కొన్ని ఇబ్బందులు పోవు అప్పులు పో అప్పుడు ఏం చేయాలంటే ఇదిగో ఇటువంటి ఉపవాస ప్రార్థనలో మనం ఏం చేయాలా చేయాల ఏకీవించాలి ప్రభు దగ్గరికి శిష్యులు వచ్చి అడుగుతారు ప్రభా మేమెందుకు ఆ దయ్యాన్ని వెళ్ళవట్లేకపోయాము అని చెప్పినప్పుడు యేసు ప్రభు ఏమంటాడు ఇదిగో మీరు ఉపవాస ప్రార్థన చేయకపోవడం వలన ఈ విధమైనది వదిలిపోలేదు మొండి ఉంటాయి మొండి దెయ్యాలు ఉంటాయి వాటికి సమస్య అని చెప్పండి పరిష్కారం మనం మొండిగా ఉపవాసం దేవుని తీసుకొచ్చాడు తల్లి జరుగుతున్న పర్లేదు అవసరమైతే పాస్ట్ గారు ఇష్టం గారు ఒక సరైన పాట తీసుకొచ్చి ఎక్కిస్తాడు అవసరం తల్లి తిరుగుతున్నా పర్లా ఫాస్టింగ్ లో ఉన్నాడు దేవుని తీసుకొచ్చు అయ్యా నాకు తిమ్మిర్లు వస్తున్నాయ్యా నేను అయ్యా నీరసం ఉందా అప్పుడు అన్నీ బీ కాంప్లెక్స్ అప్పుడు తీసుకున్నాను లేకపోతే ఒక ఇదేముంటది పౌడర్ ఓఆర్ఎస్ తీసుకొచ్చి పోస్తూనే ఉంటుంది మొత్తానికి మీద ప్రార్థనలో పండించాలి దేవుడికి ఇస్తున్నాడు అలా చూడండి ఆ మాట వచ్చాడు అప్పస్తుల కానీ ఒకటో అధ్యాయం అధ్యాయం మొదటి వచ్చిన పెంతు కోస్తలు పండగ తినవచ్చునప్పుడు అందరూ ఒక చోట కూడి అప్పుడు వేగముగా వీచు బలమైన గాలు వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండిను మరియు అగ్ని జ్వాలల వంటి నాలుగులుగా విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కల మీద వరాలుగా అందరూ పరిశుద్ధాపు లేని వారై ఆత్మ వారికి వాక్ శక్తి కొలది అన్య భాషలతో మాట్లాడి దేవుని పద్నాలుగు వచ్చిందధ్యాయం ఒకటే అధ్యాయం పద్నాలుగు వచ్చేవా వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను ఏసయ్య తల్లి మరియు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగ ప్రార్థన చేస్తున్నారు పదిహేను వచ్చాలు ఆ కాలం ఇంచుమించు నూట ఇరవై మంది దేవుని వీళ్ళందరూ ఎందుకు కూడుకున్నారు ప్రార్థన చేయట ప్రార్థన అందుకని బలిపీఠం దగ్గర దైవజనుడు ఎప్పుడు కట్టెలు వేస్తూ మండిస్తా ఉండేవాడు దైవజనుడు ఏం చేస్తారంటే సంఘాన్ని ఎప్పటికప్పుడు కూడా వారిని ప్రార్థనలో ఆధ్యాత్మికంగా దీవనకరంగా దేవునికి మహిమకరంగా వారు ప్రార్థనలు ఎదుగునట్లుగా దైవజన్ దేవుడు మండిస్తే ఆ శావకుడు సంఘాన్ని మండిస్తా ఉంటాడు అందువల్ల మనం అందరం కూడా ప్రార్థన అగ్నితో మండుదాముగా ప్రార్థన శక్తితో నింపబడుగా ఎన్ని రోజులు పెట్టారు మీరు పేరు నలభై రోజులు ఉండేవాళ్ళు చేయి పైకి లేపండి నలభై రోజులు రైట్ పది రోజులు ఉండేవాళ్ళు చేయి పైకి లేపండి పేరు రాసుకోండి రైట్ ఐదు రోజులు ఉండేవాళ్ళు ఒక రోజు ఉండేవాళ్ళు ఆ చూడండి మీరు ఒక మీరు ఈ విధమైన దెయ్యం పోవచ్చు బైబుల్ ఒక మాట చెప్తుంది ఆ మాట చెప్తున్న మార్క్స్ వార్తలో తొమ్మిదవ అధ్యాయంలో మరి మన కుటుంబాలు ఎందుకు విడుదల పొందట్లేదమ్మా మన కుటుంబంలో ఎందుకు రక్షణ పొందట్లేదు ఎందుకు మన కుటుంబాల ఆశీర్వాదం లేదు మన కుటుంబాలు ఎందుకు తీవ్రం లేదు స్వస్థత లేదు సమాధానం లేదు కుటుంబంలో ఇంకా అలాగనే అప్పులు ఆర్థిక సమస్యలు దెయ్యాలు అనేక సమస్యలు రుగ్మతలు వారి నుంచి విడుదల పొందాలంటే దానికి ఒకే ఒక మార్గము ఉపవాస ప్రాంతం తొమ్మిదోది మార్చు రైట్ చూడు ఆ మాట ఇరవై తొమ్మిది అవ చూడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది యేసు ప్రభు ఇంటికి వెళ్ళిన తర్వాత శిష్యులు ఏసయ శిష్యులు ఎందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాము తొమ్మిదివద్ది మార్క్స్ వార్త తొమ్మిది ఎనిమిది వచ్చి ఇరవై ఎనిమిది కింద ఆ దయ్యమును అర్థమైన చూడండి కింద ఏముంది రెండో మాట కింద కింద పుట్టినట్లు ఉండొచ్చు అండి వలన గట్టిగా ఎలా చెప్పండి రెండు చదువులు పైన గట్టిగా చెప్పండి సఫాలు కొడితే గట్టిగా ఎలా చెప్పండి శిష్యులు అడిగారు మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయామా ఈ దయ్యాన్ని కడుపు నిండా అన్నం తింటే దేయాలు పోతాయా కంటి నిండా దేయాలు పోతాయమ్మా ప్రార్థన ఉండదు బైబిల్ చదవటం ఉండదు సహవాసం ఉండదు ఆదివారం ఆరాధన ఉండదు ఇంట్లో కూర్చుంటే కాదు వీళ్ళు ఏం చేశారంటే ప్రభులు అడుగుతున్నారు ప్రభ మేము ఎందుకు అని అంటే యేసు ప్రభు ఏమన్నాడు ఇరవై తొమ్మిది వచ్చాడు ప్రార్థన అడగ ఉపవాసం వలననే గాని మరి దేని వలన వదిలిపోవట అసాధ్యము అసాధ్యమైనవి వదిలిపోవాలంటే మనం ఏం చేయాలా మీకు అర్థమైంది కదా ఏం చేయాలా ఉంటారా మరి మీరు ఈ విధమైనవి ఒదిలిపోవాలి అందుకనే ఉపవాస ప్రార్థన వల్ల సాధ్యమైనవి సాధ్యము చేయాలి కాబట్టి ఈ ప్రార్థన గదిలో దేవుడు మరి ఈ స్థలంలో ఈ కుటుంబ మీరు సావకుడు సావకులతో కలిసి ప్రార్థన అగ్ని అండాలి ఇక్కడ దేవుని కృష్ణ ఇక్కడ అగ్ని లేస్తున్నప్పుడు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దేవుని మేము చూడగలుగుతారు అటువంటి అగ్ని అభిషేకము ఈ స్థలంలో ఉండునుగాక గట్టుగా చూద్దాం అందరం దేవుడు మిమ్మల్ని మండించునుగాక అగ్గిరితో కాల్చబడుతునుగాకసారి దేవుని అగ్ని తగిలింది అనుకోండి మీరు ప్రార్థన మానేవేమన్నా మారే ఎందుకంటే ఈ ఎటువంటి ఉపవాస ప్రార్థన కోడికల ద్వారానే మనం మండించబడతాం అనేకులకు దీవెన కరగండి కాబట్టి ఈ రోజున దేవుడి మిమ్మల్ని ఆశీర్వదించుకుని ప్రార్థన చేసుకుంటాం మహాపరిశుద్ధుల తండ్రి ప్రేమ కలిగిన నీ నా ఎదుగో తండ్రి మరి ప్రార్థన ఈ ఉపవాస ప్రార్థనలు మరి నలభై దినాల ఉపవాస ప్రార్థన కుడికలు ప్రారంభించారు ఈ రోజున ఈ ఉపవాస ప్రార్థన ప్రారంభ కుడికలు తండ్రి బలిపీఠము పైన బలిపీఠము దగ్గర అనగా నీ మందిరములో నీ పాద సన్నిధిలో నీ పాదముల ఎదుట నాయన సంఘము సేవకుడు సేవకురాలు బిడ్డలందరూ కలిసి ఇక్కడ మోకరించి ప్రార్థించాలని మీరు చెప్పారు ఆయన బలిపిటమ పైన అగ్గిని ఆడిపోకూడదు అన్నారు సంఘములో ప్రార్థన ఆగిపోకూడదు నాయన ప్రార్థన చేయడములో నాయన నిరసించకూడదు ప్రభావ వీటిలందరూ కూడా ప్రార్థన అగ్గిరితో నిప్పాడు ప్రభావ ఈ నలభై దినాల ఉపవాస ప్రార్థనలో నలభై అద్భుతాలు జరుగురు గాక నలభై అద్భుతములు జరుగురు గాక ఆగిపోయిన కార్యములు కొనసాగురు గాక ఆగిపోయిన అద్భుతములు జరుగురు గాక అన్న బిడ్డలు దీవించబడుదురు గాక గ్రామము దీవించవాడు గాక అంగాలు విస్తరించడు గాక మంచి విస్తరించను గాక మీరు దీవించు హాస్యులు దీవించు సంగ బిడ్డలందరూ ప్రార్థన గిరితో పండించడు పండించడు నాయన కృప చూపించి దీవించి ఏసు క్రీస్తు ప్రార్థన చేస్తున్నాను తల్లి